నమస్కారం. ఈరోజు యావత్ భారతదేశం, ప్రత్యేకంగా ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు ఈ మకర సంక్రాంతిని అత్యంత పవిత్రమైన భక్తి శ్రద్ధలతో గ్రామీణ ప్రజల పండుగ, రైతుల పండుగ తరతరాలుగా జరుపుకుంటూ ఉన్నారు. ఇలాంటి సంక్రాంతి పర్వదినాన జగజ్జీత్ సింగ్ దలేవాల్ ఆమరణ దీక్ష పూనుకొని నేటికి 50వ రోజు. ఆయన వ్యక్తి ప్రయోజనాల కోసమో, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసమో ఆమరణ దీక్ష చేయటం లేదు. యావత్ భారత ప్రజానీకం 147 కోట్ల మంది ప్రజలకి ఆహారాన్ని పండించి అందించే రైతు కోసం, రైతు కూలి కోసం, గ్రామీణ ప్రజల కోసం, వ్యవసాయం మీద ఆధారపడి జీవించే పలు వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు. గతంలో మనం చూసాం, తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలని ఆనాడు కమ్యూనిస్టు పార్టీ భాష ప్రయుక్త రాష్ట్రాల కోసం ఆందోళన చేసినటువంటి రోజు. భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఇతర ప్రజా సమస్యలు చేస్తున్న ఆందోళన సందర్భంగా మద్రాసులో పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేక రాష్ట్రం కోసం ఆమరణ దీక్షకు పూనుకొని 56 రోజుల పాటు దీక్ష చేశారు. 56వ రోజు తుది శ్వాస విడిచారు. అప్పుడు మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఈనాడు దేశ ప్రధాని 2021లో యూపీ ఎన్నికలు, 3 రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్న సందర్భంగా 10 లక్షల మంది 13 మాసాల పాటు ఢిల్లీ సరిహద్దుల్ని దిగ్బంధించి రోడ్ల మీద 13 మాసాలు ఉంటే భయపడిన మోడీ ఆ 3 నల్ల చట్టాలని ఉపసంహరించుకొని రైతులకి గిట్టుబాటు ధరతో కూడిన చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెడతానని దేశ ప్రజల ముందు హామీ ఇచ్చారు.